దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ కలుగునుగాక. మన ప్రభువును మన రక్షకుడు యేసు క్రీస్తు నామంలో అందరికీ శుభాభివందనాలు Heavenly Light Ministries తరపున తెలియజేస్తున్నామండి. ఉదయకాలము పాట పాడుకుంటూ దేవుణ్ణి ఘనపరుద్దాం. హల్లెలూయా. కృపామయుడా నీలో నా కృపామయుడా నీలో నా నివసింపచేసినందునా ఇదిగో నా స్తుతుల సింహాసనం, నీలో నివసింపచేసినందునా ఇదిగో నా స్తుతుల సింహాసనం. కృపామయుడా ఏ అపాయము నా గుడారము సమీపించనీయక, ఏ అపాయము నా గుడారము సమీపించనీయక, నా మార్గములన్నిటిలో నీవే ఆశ్రయమైనందున, నా మార్గములన్నిటిలో నీవే ఆశ్రయమైనందున కృపామయుడా నీలో నా కృపామయుడా నీలో నా నివసింపచేసినందునా ఇదిగో నా స్తుతుల సింహాసనం, నీలో నివసింపచేసినందునా ఇదిగో నా స్తుతుల సింహాసనం. కృపామయుడా. ఈ ఉదయకాల సమయంలో మన కొరకు సిద్ధపరచబడిన వాగ్దాన వాక్యము మనమే విందామండి.
మన ప్రభువును మన రక్షకుడైన యేసుక్రీస్తు పరిశుద్ధ నామంలో మరొక నూతన దినంలో మనందరం ప్రవేశింప చేయటానికి దేవుడు కృప చూపించి ఉన్నాడు. మరి Heavenly Light Ministries తరఫున పాస్టర్ Solomon Raj YouTube channel తరఫున మీ అందరికీ శుభములు. కీర్తన గ్రంథం 121వ అధ్యాయము చివరి వచనం చదువుకొని మనము ధ్యానించుకుందాం. ఇది మొదలుకొని నిరంతరము నీ రాకపోకల యందు యెహోవా నిన్ను కాపాడును. ఆమేన్, హల్లెలూయా. ఈ ధ్యానం దేవుడు ఈ వాగ్దానంతో మాట్లాడుతూ ఉన్నాడు. ఇది మొదలుకొని నిరంతరము అంటే ఈ క్షణము మొదలుకొని, ఈ నిమిషము మొదలుకొని, ఈ గడియ మొదలుకొని, లేకపోతే ఈ సమయము మొదలుకొని నీ జీవిత పర్యంతము, అంటే నీ జీవిత కాలమంతా దేవుడు ఏం చేస్తాడంట? నీ రాకపోకల యందు నీ దేవుడైన యెహోవా నిన్ను కాపాడును అనే మాటను మనము ధ్యానిస్తూ ఉన్నాం. కానీ ఇందులో ఒక మంచి భాగం మనం చదువుతున్నాం. ఇది మొదలుకొని, హల్లెలూయా, దేవుడు నిరంతరము నీ రాకపోకల్లో నిన్ను కాపాడుతానంటున్నాడు. హల్లెలూయా. మరి నువ్వు కూడా దేవుణ్ణి అదే విధంగా ఇది మొదలుకొని ఆయనను స్తుతించేవాడుగా ఉండాలని ప్రభు ఆశపడుతున్నాడు. మరి కీర్తన గ్రంథం 113వ అధ్యాయం 2వ వచనం చూడండి, ఈ విధంగా రాయబడింది. ఇది మొదలుకొని ఎల్లకాలము యెహోవా నామము సన్నుతింపబడును గాక. ఆమేన్. దేవుడు మనల్ని మన రాకపోకల్లో దేవుడు కాపాడుతున్నాడు. ఎట్లా? ఇది మొదలుకొని నిరంతరము కాపాడుతూ ఉన్నాడు. మరి దేవుడు నిరంతరము కాపాడుతున్న దేవుణ్ణి నీవు కూడా ఇది మొదలుకొని, అంటే ఈ క్షణము, ఈ నిమిషము, ఈ గడియ, ఈ రోజు, ఈ సమయం మొదలుకొని నీ జీవిత పర్యంతము ఏం చేయాలి? ఆయన నామాన్ని సన్నుతిస్తూ, స్తుతిస్తూ, కీర్తిస్తూ, దేవుణ్ణి ఆరాధిస్తూ ఉండాలి. దేవుడేమో నిరంతరము కాపాడాలి మన రాకపోకల్లో. మరి మనం కూడా దేవుణ్ణి నిరంతరము స్తుతించేవారుగా ఎందుకు ఉండకూడదు? ఆయనైతే కాపాడాలి, కానీ మనం స్తుతించేవారుగా ఉండకూడదా? ఆయనైతే మనం భద్రపరచాలి, కానీ ఆయన మనం మహిమపరిచేవారుగా ఉండకూడదా? అంటే దేవుడు మాత్రమే మనల్ని ఆ విధంగా కాపాడుతూ, భద్రపరుస్తూ, క్షేమమిస్తూ ఉంటాడా? కాదు. దేవుడు మనం చేస్తున్నప్పుడు కృతజ్ఞతాభావముతో మనము కూడా ఆ కృతజ్ఞత మనస్సుతో, కృతజ్ఞత హృదయముతో దేవుణ్ణి ఏం చేయాలి? ఇది మొదలుకొని ఎల్లకాలము నా దేవుడిని యెహోవా నేను సన్నుతిస్తూ ఉంటాను అని నువ్వు సన్నుతించేవాడిగా ఉండాలి. ఆమేన్. మరొక మాట మాట్లాడుతున్నాడు చూడండి, ఏమంటున్నాడు? 131వ అధ్యాయం 3వ వచనంలో, ఇజ్రాయేలు ఇది మొదలుకొని నిత్యము యెహోవా మీదనే ఆశ పెట్టుకొనుము. హల్లెలూయా. దేని మీద ఆశ పెట్టుకోవాలి ఈ లోకంలో? కేవలము దేవుని మీదనే ఆశ పెట్టుకోవాలి. ఆయన మీదనే ఆశ పెట్టుకునేవాడిగా ఉండాలి. ఆయన మీదనే నీ హృదయాన్ని, ఏమంటారు, నీ మనస్సును, నీ ఆలోచనను, నీ ఉద్దేశములను ఆశ కలిగి ఉండేటట్టు మనం పెట్టుకోవాలి. మన లోకంలో అనేక వాటి మీద ఆశ పెట్టుకుంటూ ఉంటాం మనం. కానీ ప్రభు ఏమంటున్నాడు? నేను నిరంతరము నిన్ను నేను కాపాడుతున్నాను కదా, నిరంతరము నీ రాకపోకల్లో నేను తోడుగా ఉంటున్నాను కదా, అలాగనే నిరంతరము ఇది మొదలుకొని నిరంతరము నా మీదనే ఆశ పెట్టుకో. హల్లెలూయా. నా మీదనే నువ్వు మనస్సు పెట్టుకో, నా మీదే నీ హృదయాన్ని పెట్టుకొని మాట్లాడుతున్నాడు. మరి నువ్వు నీ హృదయము, నీ ఆలోచన, నీ మనస్సు ఆయన మీదనే ఆశ పెట్టుకుంటున్నాయా? లోక సంబంధమైన వాటి మీద ఆశ పెట్టుకుంటున్నాయా? లోక సంబంధమైన మనుషుల మీద ఆశ పెట్టుకుంటున్నాయా? లోక సంబంధమైన ఒంటరి వ్యక్తుల మీద ఆశ పెట్టుకుంటున్నాయా? ఉండకూడదు. దేవుని మీదనే మనం ఆశ పెట్టుకునే వారిగా ఉండాలి. మరొక వాక్యం నేను చదువుతాను చూడండి. 115 15వ అధ్యాయం 8వ వచనంలో, మేమైతే ఇది మొదలుకొని నిత్యము యెహోవాను స్తుతించెదము, యెహోవాను స్తుతించుడి. ఆమేన్, హల్లెలూయా. ఏంటంటే మేమైతే దేవుణ్ణి నిత్యము, ఇది మొదలుకొని నిత్యము ఆయనను స్తుతించదము, యెహోవాను మీరు కూడా స్తుతించండి. దావీదు అంటున్నాడు, మేము స్తుతిస్తున్నాము, మీరు కూడా స్తుతించండి అని ఎంకరేజ్ చేస్తున్నాడు, ప్రోత్సహిస్తున్నాడు. మరి ఉదయకాలము నువ్వు కూడా ఇదొక మంచి అవకాశముగా, లేక మంచి దేవుడు నీకు అనుగ్రహించిన ధన్యతగా భావించి దేవుణ్ణి స్తుతించేవారిగా, దేవుణ్ణి మహిమపరిచేవారిగా, దేవుణ్ణి కీర్తించేవారిగా ఉండాలని కోరుకుంటూ ఉన్నాను. చివరి వాక్యం నేను చదువుతాను. దేవుడు అంటున్నాడు కీర్తన గ్రంథం 125 అధ్యాయం 2వ వచనంలో, యెరూషలేము చుట్టూ పర్వతం ఉన్నట్లు యెహోవా ఇది మొదలుకొని నిత్యము తన ప్రజల చుట్టూ ఉండును. ఆమేన్. దేవుడు నీ చుట్టే ఉంటాడండి. ఎలా ఉంటాడు? ఆయన యెరూషలేము చుట్టూ పర్వతంలో ఉన్నట్టంట, ఇది మొదలుకొని నిత్యము యెహోవా నీ చుట్టూ ఉండును. ఆయన నీ చుట్టే ఉన్నాడు, నిన్ను కాస్తూ ఉన్నాడు, భద్రపరుస్తున్నాడు. నీకు కావాల్సిన కంచెగా, నీకు కావాల్సిన ఏమంటారు ఒక గొప్ప ఏమంటారు ప్రాకారముగా దేవుడు నీ చుట్టూ కాపాడుతూ ఉన్నాడు. ఎలా కాపాడుతున్నాడు? నిరంతరము కాపాడుతున్నాడు, నిత్యము కాపాడుతున్నాడు. నీవు కూడా నిరంతరము ఆయన స్తుతించాలి, నిత్యము ఆయన ఆరాధించాలి, నిత్యము ఆయన మహిమపరచాలి, నిత్యము ఆయన ఘనపరచాలి, నిత్యము ఆయన స్తుతించాలి, నిత్యము ఆయన పట్ల నీవు నమ్మకంగా ఉండాలి, నిత్యము ఆయన పట్ల యథార్థంగా ఉండాలి, నిత్యం ఆయన పట్ల పవిత్రంగా ఉండాలి, నిత్యం ఆయన పట్ల ఏమంటారు ఒక గొప్ప సేవకుడుగా, గొప్ప సేవకురాలుగా ఈ లోకంలో జీవిస్తూ ఉండాలి. గొప్ప బాధ్యత కలిగిన ఏమంటారు దేవుని వ్యక్తిగా, దేవుని కుమారుగా, దేవుని కుమార్తెగా ఈ లోకంలో జీవించాలి. అదేదో ఒక రోజు, 2 రోజులు, అదేదో ఒక వారం, ఒక నెల, ఒక సంవత్సరం కాదండి, నిత్యము. ఆమేన్ చెప్పండి. నిత్యము, నిరంతరము నీకు ఇచ్చిన బాధ్యతను నమ్మకంగా ఉండాలి. కాబట్టి ఉదయకాలము దేవుడు అంటున్నాడు, నీ రాకపోకలందు నేను నిన్ను కాపాడుదును. మనం రాకపోక గురించి ఇప్పుడు ధ్యానిద్దాం. మొదటిగా ఇది మొదలుకొని నిరంతరము అని ధ్యానించాము. ఇప్పుడు నీ రాకపోకలందు నీ దేవుడైన యెహోవా నిన్ను కాపాడుననే మాటను ధ్యానిద్దాం. ఏ విధంగా కాపాడుతాడంట చూడండి, చెప్పండి ఒకసారి ఆలోచించండి. రాకపోకలు ఇంగ్లీష్లో ఏమన్నాడంటే చూడండి, ఇంగ్లీష్లో ఈ విధంగా రాస్తున్నాడు, you are going out and you are coming in అని అంటున్నాడు. అంటే నువ్వు బయటికి వెళ్ళినప్పుడు, నువ్వు బయట లోపలికి వచ్చినప్పుడు నేను నిన్ను కాపాడుతాను. హల్లెలూయా. బయటికి వెళ్ళినప్పుడు అంటే అపాయాలు ఉంటాయి, లోపలికి వచ్చినప్పుడు కూడా అపాయాలు ఉంటాయా? మనం బయటికి వెళ్ళి ఇంట్లోకి వచ్చేటప్పుడు మనకు అపాయాలు కలుగుతాయా? కీడు కలుగుతుందా? నష్టం కలుగుతుందా? ఏమన్నా ఉపద్రవం వస్తుందా? అంటే అవకాశాలు చాలా ఉన్నాయి.
రావటానికి చాలా పరిస్థితులు ఆ విధంగా కనబడుతూ ఉన్నాయి. మనం గృహంలో ఉన్న, బయట ఉన్న సాతానుగాడు ఏ విధంగా అయినా కానీ మనకు నష్టం కలిగించాలని, కీడు చేయాలని, మనకు అపాయం రావాలని, మనకు ఎటువంటి అయినా సమస్య కలిగించాలని, హింస రావాలని, బాధ కలగాలని, దుఃఖం కలగాలని వాడు ఎప్పుడూ ప్రయత్నం చేస్తుంటాడు. అందుకే దేవుడు అంటే నువ్వు బయటికి వెళ్ళినప్పుడు నేను నీకు తోడుగా ఉంటాను, నేను కాపాడుతాను. నువ్వు లోపలికి వచ్చినప్పుడు కూడా నేను నిన్ను కాపాడుతాను. హల్లెలూయా. అంటే దేవుడు సర్వాంతర్యామి అనే విషయం గమనించుకో. నువ్వు ఇక్కడున్నా దేవుడు నీతో ఉంటాడు, నువ్వు బయట వెళ్ళినా దేవుడు నీతో ఉంటాడు. హల్లెలూయా. నువ్వు ఎక్కడికి వెళ్ళినా దేవుడు నీతో అక్కడ ఉంటాడు అని మాట ఇస్తున్నాడు. ఆయన సర్వాంతర్యామి, ఆయన సర్వం ఉండేవాడు. ఆయన నువ్వు ఎక్కడికి వెళ్తే అక్కడ నీతో ఉంటాడు. హల్లెలూయా. మనము కీర్తన గ్రంథం 139 అధ్యాయంలో మంచి మాట ఉంటుంది, చదువుదాం ఒకసారి. ఇక్కడ ఏమని ఉంటుందంటే ఈ విధంగా రాస్తున్నాడు భక్తుడు, చూడండి. నీ ఆత్మీయుడు ఎక్కడికి పోదును చెప్పండి, ఎక్కడికి పోదును? నీ సన్నిధిని ఎక్కడికి పారిపోదును? నేను ఆకాశం ఎక్కి నువ్వు అక్కడ ఉన్నావు, నేను పాతాళంలో పడుకును, నీవు అక్కడ ఉన్నావు. నేను వేకువ రెక్కలు కట్టుకొని సముద్ర దిగంతలు నివసించినను, అక్కడ నీ చెయ్యి నన్ను నడిపించును, నీ కుడి చెయ్యి నన్ను పట్టుకొనును. నీ కుడి చేయి నన్ను పట్టుకుంటుంది, అక్కడ నువ్వు నన్ను నడిపిస్తావు. అంటే ఎక్కడికి వెళ్ళినా దేవుడు ఉంటాడండి. నువ్వు ఆకాశంలో సంచరిస్తున్నావు, ప్లేన్లో పోతున్నావు, ట్రావెల్ చేస్తున్నావు, దేవుడు తోడుగా ఉంటాడు. సముద్రంలో షిప్ మీద ప్రయాణం చేస్తున్నావు, దేవుడు తోడుగా ఉంటాడు. నువ్వు ఏమంటే రోడ్డు మీద నువ్వు కార్లో కానీ బైక్లో కానీ బస్సులో వెళ్తున్నావు, దేవుడు తోడుగా ఉంటాడు. రైల్లో వెళ్తున్నావు, దేవుడు తోడుగా ఉంటాడు. నడుచుకుంటూ వెళ్తున్నావు, దేవుడు తోడుగా ఉంటాడు. దేవుడు నువ్వు ఎక్కడికి ఎలాగ వెళ్ళినా నీ రాకపోకల్లో దేవుడు తోడుగా ఉంటాడు. ఎన్ని రకాల మార్గాలు ఉన్నాయి మానవుడు ప్రయాణం చేయటానికి, అన్ని రకాల మార్గాల్లో దేవుడు తోడుగా ఉంటాడు. హల్లెలూయా. ఒకప్పుడు ఈ రైళ్ళు, బస్సులు, లేకపోతే ఏమంటారు ప్లేన్లు, షిప్పులు ఉండే కావు. కేవలము వాళ్ళు గాడిద మీద కానీ, గుర్రం మీద కానీ, కాలినడక మీద కానీ ప్రయాణం చేసేవారు కదా. అలాంటప్పుడు వారికి ఏమంటారు నడుచుకుంటూ నడుచుకుంటా లేకపోతే ఏమంటారు గాడిదెక్కి ఏమంటారు ప్రయాణం చేస్తుండేవారు. అలాంటి ప్రయాణాల్లో మొదలుకొని దేవుడు ఇప్పుడు ఆకాశంలో కూడా ప్రయాణం చేస్తున్నా కానీ దేవుడు అక్కడ కూడా దేవుడు తోడుగా ఉంటున్నాడు. చూడండి, అంటే కింద స్థాయి నుంచి పై స్థాయికి, హల్లెలూయా. అంటే నేల మీద ప్రయాణం చేసే స్థాయి నుంచి ఆకాశంలో ప్రయాణం చేసే స్థాయి వరకు దేవుడు నీకు కాపుదలనిస్తానంటున్నాడు. నీ రాకపోకల్లో తోడుగా ఉంటానంటున్నాడు. చూడండి, మనం హైదరాబాద్లో ప్రయాణం స్టార్ట్ చేసాం, అమెరికాకు వెళ్తున్నాం. మరి అమెరికాకు వెళ్ళేటప్పుడు దేవుడు అమెరికాలో ఉన్నాడా అంటే నువ్వు రాకముందే అమెరికాలో దేవుడు ఉన్నాడు. హల్లెలూయా. నువ్వు హైదరాబాద్లో ప్రయాణం చేసినప్పుడు దేవుడు నీతో ఉన్నాడు. నువ్వు ఫ్లైట్ ఎక్కేటప్పుడు దేవుడు నీతో ఉన్నాడు. నువ్వు ఫ్లైట్లో ప్రయాణం చేస్తున్నంతసేపు దేవుడు నీతో ఉన్నాడు. నువ్వు ఫ్లైట్ దిగేటప్పుడు కూడా దేవుడు నీతో ఉన్నాడు. హల్లెలూయా. అంటే దేవుడికి ఏం లేదు చెప్పండి, ప్రాంతంతో సంబంధం లేదు. హల్లెలూయా. మనకైతే మనకు ఒక ఏమంటారు టైం జోన్ ఉంటుంది కదా. భారతదేశం ఒక టైం జోన్, అమెరికాకు ఒక టైం జోన్ ఉంటుంది. కానీ దేవుడికి సమయంతో సంబంధం లేదు. నువ్వు ఎక్కడికైనా ప్రయాణం చేయి, నీకు సమయం మారుతుంది, కాలం మారుతుంది, డేట్ మారుతుంది. కానీ ఆయనకి సమయము, డేట్లు ఏమీ ఉండవు, అన్నీ ఒకటేలాగా ఉంటాయి ఆయనకి. హల్లెలూయా. అనుకోవచ్చు, అరే నేను ఇప్పుడు ఈరోజు హైదరాబాద్లో, మన భారతదేశంలో టైం ఇప్పుడు ఎంత అయింది, దగ్గర దగ్గర ఉదయకాలం అవుతుంది. అదే మనం అమెరికాలో ఇప్పుడు చూస్తే ఇంకా రాత్రి వేళనే ఉంటారు వాళ్ళు కదా, అంటే ఇంకా రాత్రి వేళ నడుస్తుంది. కానీ దేవుడు అక్కడ ఉన్నాడు, ఇక్కడ ఉన్నాడు. ఆమేన్. అక్కడి నుంచి అక్కడికి ప్రయాణం చేసినప్పుడు ఆ దేవుడు మనతో పాటు ఉంటాడు. కాబట్టి దేవుడు ఏమంటే ఇది మొదలుకొని నిరంతరము నీ రాకపోకలందు నిన్ను కాపాడేదను అంటున్నాడు. ఆమేన్. అలాగనే మనము కూడా దేవునికి ఇది మొదలుకొని నిత్యము స్తుతించేవారుగా, నిత్యము ఆరాధించేవారుగా, నిత్యము మహిమపరిచేవారుగా, నిత్యము ఆయన మీద ఆశ పెట్టుకున్న వారిగా, నిత్యము ప్రార్థన చేసేవారుగా, నిత్యము గోజాపడేవారుగా, నిత్యము కన్నీరు కార్చేవారుగా, నిత్యము ఆయన సన్నిధిలో గడిపేవారుగా, నిత్యము ఆయన సన్నిధిలో మనం ఆయన వెదికేవారిగా, ఆయన మనం పొందుకునేవారిగా దేవుడు మనకు సహాయము చెయ్యునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. Thank you Lord, thank you Jesus. పరిశుద్ధుడా, మా ప్రియ పరలోకపు తండ్రి, ఈ ఉదయకాల సమయంలో నీ ప్రశస్తమైన వాక్యమును బట్టి, శ్రేష్టమైన భాగ్యమును బట్టి వందనాలు. అవును ప్రభా, ఇది మొదలుకొని నిత్యము నీ రాకపోకలందు నీ దేవుడైన యెహోవా నిన్ను కాపాడును అన్నావు. అవును ప్రభా, నువ్వు కాపాడుతూ ఉన్నావు. ఇక్కడ ఉన్నా కాపాడుతావు, మరొక దేశంలో ఉన్నా, మరొక ప్రాంతంలో ఉన్నా కాపాడుతావు. ప్రభా, నువ్వు కాపాడు వాడవు. యెహోవా నా కాపరి, ఆయన కాపరి, యెహోవా నా రోహి, ఆయన ఏమంటారు, ఆయన నా కాపరి అయి ఉన్నాడని మేము నమ్ముతూ ఉన్నాం. ప్రభా, నువ్వు మమ్మల్ని కాపాడేవాడు అని మేము నమ్ముతూ ఉన్నాం. తండ్రి, ఎక్కడ ఉన్నా, ఏ పరిస్థితిలో ఉన్నా మమ్మల్ని కాపాడుతావు. మేము అడవుల్లో ఉన్నా, లేకపోతే ప్రభా అరణ్యంలో ఉన్నా, లేదు ప్రభా నీకు వందనాలు తండ్రి సముద్రంలో ఉన్నా, లేదు ప్రభా పాతాళంలో ఉన్నా, నీ ఆత్మ నన్ను నడిపించు, నీ కుడి చేయి నన్ను నడిపించు అని భక్తుడు మాట్లాడుతున్నాడు. అవును ప్రభా, నువ్వు నడిపిస్తావు నన్ను తండ్రి. ప్రభా, నువ్వు చేయి పెట్టుకొని నువ్వు నన్ను కాపాడుతావు ప్రభా. ఆ మాట వింటున్న వారు ఎవరైతే ఇంకా ప్రభా ఈ వాక్యం విని ఇంకా ప్రభా దేవుడు నన్ను కాపాడట్లేదని ఒక భ్రమలో, లేదు ప్రభా ఒక ఏమంటారు అనాలోచన చేత ఉన్నారు, వారందరినీ దర్శించండి. ఇక్కడున్న వారు కాపాడబడుతున్నారంటే కేవలము దేవుని కృప కనికరంతోనే కాపాడబడుతున్నారని సత్యమును వారు గ్రహించడానికి సహాయం చేయండి. మేమందరము నిత్యము నిన్ను స్తుతించేవారుగా, నిరంతరము నిన్ను మహిమపరిచేవారుగా, నిరంతరము నిన్ను వెదికేవారుగా, నిరంతరము నిన్ను ఆరాధించేవారుగా, నిరంతరం వాక్యమును ధ్యానించేవారుగా, నిరంతరం నీ సన్నిధిలో ప్రార్థన చేసేవారుగా, నిరంతరం నీ సువార్త ప్రకటించేవారుగా, నిరంతరం నీ పరిచర్య కొరకు ప్రయాసపడేవారిగా మాకు కృప చూపించండి. మేము కూడా ప్రభా నువ్వు నిరంతరము నిత్యము మా ఎడల ప్రభా తండ్రి మా చుట్టూ ఉంటాను, యెరూషలేము చుట్టూ ప్రభా పర్వతంలో ఉన్నట్టు ఇది మొదలుకొని నీ దేవుడి యెహోవా నీ చుట్టూ కాపాడునన్నావు ప్రభా, నీ చుట్టూ ఉండునన్నావు. అవును ప్రభా, మా చుట్టూ నువ్వు ఉంటున్నావు. మేము కూడా ప్రభా నిత్యము నీ దగ్గర కనబడేటట్టు, నిత్యము నీ సన్నిధిలో నిలబడేటట్టు మాకు సహాయం చేయండి. మీరు మహిమ పొందండి, ఘనత పొందండి. యేసు పరిశుద్ధ నామములో అడుగుచున్నాం మా ప్రియ తండ్రి, ఆమేన్. అందరికీ praise the Lord. Pastor Solomon Raj YouTube ఛానల్ని ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగనే మరి ఎవరైనా హెవెన్ లైట్ మినిస్ట్రీస్ పరిచర్యకు స్పాన్సర్ చేయాలనుకున్నా, డొనేషన్స్ మీరు చేయాలనుకున్నా మరి స్క్రీన్ మీద మరి స్కానర్ ఉంది, స్కాన్ చేసి మీరు ఆఫరింగ్స్ని డొనేషన్స్ని సెండ్ చేయాల్సిందిగా ప్రేమపూర్వకంగా తెలియజేస్తున్నాను. దేవుడు మనందరినీ దీవించును గాక. ఆమేన్.